ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలకైతే అటు మావోయిస్టు పార్టీకి ఇటు జవాన్లకు మధ్య అయితే ఒక భీకర యుద్ధం అయితే సాగుతోంది. మావోయిస్టు పార్టీ 2004లో ఏర్పడిన తర్వాత ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని వాళ్ళ కార్యకలాపాలను అయితే మావోయిస్టు పార్టీ విస్తృతంగా పరిచింది. ఇదే నేపథ్యంలోనే అటు బస్తర్ డివిజన్లో ఉన్నటువంటి 7 జిల్లాలతో పాటు 10 రాష్ట్రాల్లో కూడా రెడ్ కారిడార్ని అయితే ఏర్పాటు చేశారు. ఇదే నేపథ్యంలోని మాత్రం దండకారణ్యంలోని ప్రతి చోట మావోయిస్టులకి పోలీసులకు మధ్య జరిగిన ఘటనలో అనేక మంది మావోయిస్టులతో పాటు పోలీసు జవాన్లు కూడా చనిపోవడమే జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే రహదారులు నిర్మించే క్రమంలోనైతే ఆ జవాన్లు ఎక్కువగా చనిపోయినట్లయితే గణాంకాలు అయితే చెప్తున్నాయి. ఇదే నేపథ్యంలో చనిపోయినటువంటి జవాన్ల స్మారకార్థమైతే ప్రతి రహదారి వెంట కూడా వాళ్ళ శిలా ఫలకాలనైతే అటు కేంద్ర బలగాలతో పాటు పోలీసు ఉన్నతాధికారులు అయితే ఏర్పాటు చేశారు. మనల్ని చాలామంది అడిగారు, అన్న ఈ రహదారి నిర్మాణంలోని చాలామంది చనిపోయారు, వాళ్ళకి సంబంధించి రోడ్ల పక్కన కూడా వాళ్ళకి సంబంధించినటువంటి శిలా ఫలకాలు అయితే కనిపిస్తున్నాయి, దానికి సంబంధించి ఒక వీడియో తీయన్నా అని చెప్పనైతే బలగాలు ఏమైంది నువ్వు ఎటో చూస్తా అంటే నేను ఇదే నేపథ్యంలోని ఇటు బస్తర్ డివిజన్లోని ఉన్నటువంటి అన్ని రహదారుల వెంట కూడా ఆ చనిపోయినటువంటి జవాన్లకు సంబంధించిన శిలా ఫలకాలను అయితే ఏర్పాటు చేశారు. అంటే ఆ ప్రాంతంలో చనిపోయిన వాళ్ళ గుర్తుకైతే వాళ్ళ పేర్లతో పాటుగా వాళ్ళకి సంబంధించిన వివరాలను అయితే ఛత్తీస్గఢ్ ఆ బలగాలతో పాటు అక్కడ ప్రభుత్వం అయితే నమోదు చేయడమే జరిగింది. ఆ ప్రాంతంలో వెళ్ళిన క్రమంలోనైతే అక్కడ వాళ్ళ చనిపోయిన ఘటనతో పాటు అవి చాలామందికి అయితే గుర్తొచ్చే పరిస్థితి ఉంది. మనతో పాటు చాలామంది అన్నారు కదా, అన్న రోడ్ల ఉంటే మేము చాలా చూసాము, ఆ శిలా ఫలకాలు అయితే కనిపిస్తున్నాయి, అసలు వాళ్ళకి సంబంధించిన వీడియో ఒకటి చెయ్యన్నా అని అంటే మనల్ని అడగటం జరిగింది. ప్రస్తుతానికి మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బిజాపూర్ జిల్లా avapalli ప్రధాన రహదారి అంటున్నాం. ఇది చూడొచ్చు, మనం ముందుకు చూడొచ్చు. ఇది మొత్తం కూడా జేగురుగుండ రహదారి. ఇది మనం చూస్తున్నాం కదా, ఇది మొత్తం జేగురుకొండ రహదారి. ఇక్కడ నుంచి దాదాపుగా 70-80 కిలోమీటర్ల వరకు అయితే గతంలో అయితే రహదారి లేదు, మొత్తం కూడా మట్టి రోడ్డే ఈ ప్రాంతంలో ఉన్నది. ఇదే క్రమంలోని ఈ రోడ్డు వేసే క్రమంలో కూడా చాలామంది జవాన్లు అయితే ఈ రహదారి మీద చనిపోవడం అయితే జరిగింది. అంటే ఆ మావోయిస్టులు చేసిన దాడిలోనైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రహదారి మీద చేసిన దాడిలోని దాదాపుగా 28 మంది జవాన్లు అయితే చనిపోవడం మీద జరిగింది. అయితే చనిపోయిన జవాన్లకు సంబంధించినటువంటి వాళ్ళ గుర్తులు కావచ్చు, వాళ్ళ ఫోటోలు కావచ్చు, వాళ్ళ వివరాలను అయితే ఇక్కడైతే పొందుపరచడం అయితే జరిగింది. ఒకసారి మీకు నేనైతే ఆ చనిపోయిన వాళ్ళనైతే మీకు వాళ్ళ వివరాలు కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం చూడొచ్చు, కేంద్ర బలగాలకు సంబంధించి CRPF 168 బెటాలియన్కి సంబంధించినటువంటి జవాన్లు ఈ రోడ్డు నిర్మాణంలోనైతే చనిపోవడం అయితే జరిగింది. అంటే ఆ రోడ్డు వేసే క్రమంలోనైతే ఆ మావోయిస్టులు జరిపిన దాడుల్లోనైతే వీళ్ళంతా చనిపోవడం జరిగింది. అంటే ఒక్కోసారి కాదు, ఈ రోడ్డు నిర్మాణం మొదలైన దగ్గర నుంచి ఎండింగ్ అయ్యేంత వరకు కూడా ఈ దాదాపుగా 28 మంది ఆ పోలీస్ అధికారులు అయితే చనిపోవడమే జరిగింది. మనం చూడొచ్చు, ఇదంతా కూడా ఆ సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి 168 బెటాలియన్కి సంబంధించినటువంటి ఆ బలగాలకైతే మనమైతే చెప్పుకోవచ్చు. ఇది మొత్తం కూడా గతంలోని మావోయిస్టుల కదలికలు ఉన్న ప్రాంతం, కనీసం రోడ్డు సౌకర్యం లేదు. ఇప్పుడైతే డబల్ రోడ్డు నిర్మించారు. ఈ రోడ్డు నిర్మాణం చేసే క్రమంలోనైతే వాళ్ళంతా అయితే చనిపోవడమే జరిగింది. వాళ్ళకు సంబంధించినటువంటి ఆ పేర్లు, వివరాలు, వాళ్ళ శిలా ఫలకాలను కూడా తయారు చేసి అయితే ఇక్కడైతే పెట్టడం జరిగింది. చాలామంది ఈ ప్రాంతానికి వచ్చిన క్రమంలోని ఇవి చూసిన అప్పుడు ఈ రోడ్డు రహదారి మీద ఎంత రక్తపాతం జరిగిందో అనేది ఇట్టిగే చెప్తున్నారు. దీంతో పాటుగా ఇదే రోడ్డు నిర్మించే క్రమంలో కూడా మావోయిస్టులు కూడా చాలామంది చనిపోయినట్లుగా అయితే కొంతమంది పోలీసులు అయితే చెప్తున్నారు. అటు మావోయిస్టులు పోలీసుల మధ్య అయితే ఈ రహదారి మొత్తం కూడా రక్తంతో నిండిందని చెప్పుకోవాలి. చాలామంది అయితే ప్రాణాలు విడవడం జరిగింది. అనేక ఎన్కౌంటర్లు జరిగాయి. ఆ తర్వాతనే ఈ రహదారి పూర్తయిన తర్వాతనే ఇక్కడ బేస్ క్యాంపులను అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మనం చూడొచ్చు, ఇటువైపు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఆ పేర్లతో సహా అయితే అంటించడం అయితే జరిగింది. ఒకసారి మనం కూడా చూడొచ్చు, వీళ్ళంతా ఆ సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి జవాన్లు. ఈ రహదారి నిర్మాణంలోనే ఇక్కడ నుంచి దాదాపుగా 75 నుంచి 80 కిలోమీటర్ల రహదారిలోనే ఈ జవాన్లు అయితే మొత్తం కూడా ఆ ప్రాణాలు వదలటం జరిగింది. ఆ మొత్తం కూడా అటు మావోయిస్టులను చూసుకుంటే అటు మావోయిస్టులు కావచ్చు, ఇటు పోలీసులు కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అందరూ కూడా అయితే చనిపోయారు. అంటే అటు చాలామంది కూడా ఈ రోడ్డు నిర్మాణంలోనే ప్రాణాలు వదలటం జరిగింది. దాంతోపాటుగా అనేక మంది స్థానికులు కూడా ఇటుగా ప్రయాణించే క్రమంలోనైతే అటు మందు పాత్రలు కూడా గాయపడిన ఘటనలు ఉన్నాయి. అంటే మందు పాత్రలను తొక్కిన క్రమంలోని ఆ గిరిజనులు కూడా గాయపడిన ఘటనలు అయితే మనం ఉన్నాయి. మనం అంటే అటు మావోయిస్టులు కావచ్చు, ఇటు పోలీసులు కావచ్చు, స్థానికులు కావచ్చు, అందరూ కూడా ఈ రహదారి నిర్మాణం అయినప్పుడు ఆ సఫర్ అయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందరూ కూడా ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది. ఒకసారి ఈ ప్రాంతం కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు రహదారి పూర్తయిన తర్వాత ఇదంతా కూడా డబుల్ రోడ్ నిర్మాణం అయితే చేశారు. ఇక్కడ నుంచి అయితే బిజాపూర్ అయితే మనకు ఒక 15 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఆ పక్కనే కూడా బేస్ క్యాంపును కూడా ఏర్పాటు చేశారు. ఈ రహదారి నిర్మించే క్రమంలోనే ఆ బేస్ క్యాంపును కూడా ఏర్పాటు చేశారు. ఈ రహదారి నిర్మాణం దాదాపుగా ఒక 15 ఏళ్ళ క్రితం అయితే జరిగింది. అంటే అప్పుడు సింగిల్ రోడ్డు ఉండేది. ఆ తర్వాత కొంచెం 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 డెవలప్మెంట్ చేస్తూ అయితే ఈ రహదారిని అయితే పూర్తి చేశారు. ఈ రహదారి ఇలాగ దాదాపుగా ఒక 5 నుంచి 6 ఏళ్ళ క్రితమే పూర్తయింది. అంతకుముందు సింగిల్ రోడ్డు ఉండేది. కేవలం ఖాళీ ఒక బండి వెళ్ళే రహదారి మాత్రమే ఉండేది. అప్పుడు కూడా ఈ రహదారి మీద చనిపోయిన ఘటనలు ఉన్నాయి. ఈ రహదారి పూర్తయిన తర్వాత కూడా రహదారిని ప్రారంభించక ముందు కూడా జవాన్లు అయితే చనిపోవడం జరిగింది. అందుకనే ఇప్పుడు ఈ ప్రాంతంలోని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అయితే వాళ్ళకి సంబంధించి శిలా ఫలకాలను అయితే ఏర్పాటు చేసింది. దీంతో పాటుగా ఇదే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి అటు సుకుమా జిల్లా కావచ్చు, దంతెవాడ జిల్లాలో కూడా కావచ్చు, చాలా ప్రాంతాల్లో కూడా ఆ చనిపోయినటువంటి జవాన్లకు సంబంధించినటువంటి ఆ శిలా ఫలకాలు అయితే మనకు కనిపిస్తాయి. దాంతోపాటుగా అయితే వాళ్ళ పేర్లతో పాటు వాళ్ళ వివరాలు, వాళ్ళ హోదాను కూడా అయితే పొందుపరచడమే జరిగింది. అటుగా వెళ్ళే వాళ్ళు మాత్రం అది చూసినప్పుడు అక్కడ ఏం జరిగింది అని తెలుసుకోవడంతో పాటుగా ఆ అధికారిని కూడా గుర్తించుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం అలాగే సుకుమా జిల్లాలో కూడా ఇలాంటి శిలాఫలకాలతో పాటు వాళ్ళకి సంబంధించిన కొన్ని జ్ఞాపకాలను కూడా ఏర్పాటు చేశారు. నెక్స్ట్ మా వీడియోలో మీకు నేను ఆ సుకుమా జిల్లాకు సంబంధించినటువంటి వీడియోని అయితే చూపిస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కాదు, బాడీస్ ఏవో పోతూ ఉంటున్నాయి. బాడీస్ ఏవో పోతూ ఉంటున్నాయి రెండు బండ్లలో.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.